హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ సరస్వతిని. Welcome back to my channel. Sun ఇది గురువారం వ్లాగ్ అండి. యాక్చువల్లీ మార్నింగ్ సెవెన్కే అయితే లేచాను. లేస్తూనే ఒక కప్పు టీ తాగేసి రైస్ పెట్టేశాను. రైస్ పెట్టేసిన తర్వాత టిఫిన్కి చేయాలనేసి ఏదో ఒకటి సేమియా ఉప్మా ప్రిపేర్ చేద్దామని ఇది ఫ్రై చేసుకుంటున్నాను. అవి తీసి పక్కన పెట్టేసుకొని తర్వాత కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను. యాక్చువల్లీ పొద్దున్నే సెవెన్కి అంటే విలేజ్లో ఉన్న మా అత్తయ్య స్కూల్కి వెళ్తుంది కాబట్టి బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. సో అందుకనేసి పోపు పెట్టేసుకుంటున్నాను. పోపు పెట్టేసుకుని ఒక సైడ్ రైస్ అయితే అవుతుంది. క్యాబేజీ కట్ చేసి పెట్టుకొని అది పోపు అయితే పెట్టేసుకున్నాను. కొంచెం పసుపు ఉప్పు వేసేసి మూత పెట్టేశాను. అలా మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే మెత్తగా అయ్యి ఫ్రై మరీ డ్రైగా కాకుండా స్మూత్గా మంచిగా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తినే విధానంగా బాగుంటుంది. సో అలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక సైడు రైస్ అయితే ప్రిపేర్ అవుతుంది. రైస్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. రైస్ ఇదిగోండి అయిపోయింది. మా అత్తయ్య అయితే దీపం పెడుతుంది స్నానం చేసి పొద్దున్నే. నేనైతే సెవెన్కి లేచాను. ఇదిగో రైస్ అయిపోయింది. రైస్ అయిపోతూనే సేమియా ఉప్మా కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి ఒక బాండలు పెట్టేసుకొని దానికి పోపు దినుసులు వేస్తున్నాను. సేమియా ఉప్మాకు వచ్చేసి నేను చెప్పే పద్ధతిలో చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకొని సేమియాలు పోపు పెట్టేసుకొని కొంచెం పల్లీలు ఏమన్నా వెజిటేబుల్స్ ఉన్నా వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. నేనైతే పల్లీలు అలాగే టమాటా పచ్చిమిర్చి ఆనియన్ వేసుకున్నాను. ఇదిగోండి ఒక సైడు ఫ్రై చేస్తూ ఒక సైడు సేమియా ఉప్మా చేస్తున్నాను. ఒక్కొక్కటి అంటే లేట్ అయిపోతుంది కదండి. ముందే లేవడం ఎయిట్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలి. సెవెన్కి లేచాను. సెవెన్కి లేచి టీ తాగేసి వంట దగ్గరకు వచ్చేసరికి సెవెన్ థర్టీ అయింది. హడావిడి అవుతుందండి నాకైతే. కానీ కొంచెం కర్రీ కారం లేకుండా మా పాపకి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. స్పైసీ అయితే తినదండి. సో అందుకనేసి నేను ఏ కర్రీ చేసినా కొద్దిగా స్పైసీ వేయనప్పుడే కొద్దిగా తీసేసి పక్కన పెట్టేసుకుంటాను మా పాప కోసము. ఇలా ఫ్రైలు అయితే మంచిగా తింటుంది. రైస్ అనేది కొద్దిగానే తింటుంది, తినడమే తక్కువ. సో అందుకనేసి తనకి ఇష్టం వచ్చినట్టుగా చేస్తాను. ఇదిగోండి సేమియా ఉప్మా కోసం ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. టమాటా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసి అలా మూత పెట్టేసుకున్నాను. మెత్తగా మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు సేమియాకు వచ్చేసి ఒకటి పావు గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. రెండు గ్లాసులు వేసుకుంటే మరీ మెత్తగా ముద్దలాగా అవుతుంది. ఒక గ్లాస్కి ఒకటి పావు వేసుకుంటే కానీ బాగుంటుంది. సో ఆ రైస్ ఆ వాటరు బాయిల్ అయ్యే లోపు నేను బాక్స్ అయితే సర్దేశాను, పక్కన పెట్టేశాను. ఇదిగోండి బాయిల్ అయిపోయింది వాటరు. ఒక గ్లాస్ మాత్రమే చేస్తున్నాను మాకు ముగ్గురికేను. సో అందుకనేసి ఇదిగోండి ఇలా వేసే బాయిల్ అయిన తర్వాత ఈ సేమియాలు అనేది వేసేసి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉండాలి. అలా అయిపోయిన తర్వాత మరి సిమ్లో పెట్టేసుకోవాలి, మాడిపోకుండా ఉంటుంది, నీట్గా వస్తుంది. ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోయిందండి. సేమియా ఉప్మా కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకొచ్చేసి మా అత్తయ్య అయితే టిఫిన్ చేస్తుంది. ఇంకోండి మా పాప స్కూల్కి వస్తానని ఏడుస్తుంది. మా అమ్మ టిఫిన్ చేసేసి అమ్మ వద్దమ్మా నా ఎండ వస్తుంది అనేసి చెప్తుంది.
అండి అక్కడికైతే అంట్లు ఉన్నాయి, కొద్దిగానే ఉన్నాయి. నైట్ తోమేసుకుంటా కాబట్టి ఇప్పుడు కొన్ని టీ టీ మాత్రం పడ్డాయి, మళ్ళీ క్లీన్ చేసుకుంటాను నేను. సో సేమియా ఉప్మా అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు హాల్లో మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఒక పది నిమిషాలు టైం కేటాయించినామంటే హాల్ ఎప్పుడూ నీట్గా ఉంటుందండి. డైలీ ఒక టెన్ మినిట్స్ అంతా క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఎవరన్నా వచ్చినా కానీ ప్లెజెంట్గా ఉంటుంది. అలా చేసుకోకపోతే ఒక్కసారి క్లీన్ చేసుకున్నామంటే చాలా హెవీ వర్క్ అనేది ఉంటుందన్నమాట. నేను డైలీ అయితే హాల్ క్లీన్ చేసుకుంటాను. డీప్ క్లీనింగ్ అనేది మంత్లీ కానీ టూ మంత్స్ కానీ ఒకసారి పెట్టుకుంటాను. డైలీ అయితే ఇలా క్లీన్ చేసుకుంటాను. ఇదిగోండి ఇలా అయితే క్లీన్ చేసుకుంటున్నాను మొత్తము. మార్నింగ్ లేవడమే సెవెన్ అవుతుంది. ఏదన్నా వర్క్ ఉంటే అర్లీగా లేస్తా కానీ లేదంటే సెవెన్ అవుతుందండి. హాల్ అంతా క్లీన్ చేసేసుకొని తర్వాత బెడ్రూమ్ కూడా సర్దేసి హాల్లో క్లీన్ చేస్తున్నప్పుడు వచ్చేసి మా పాప బయట డ్రెస్సులు వచ్చాయి నాకు తీసి ఇవ్వమ్మా తీసివ్వమ్మా అంటే వాళ్ళ డాడీ తీసిస్తున్నాడు. సో నేను ఇలా అయితే డైలీ క్లీన్ చేసుకుంటానండి.
చిన్నప్పుడు ఇట్లానే ఆట.
అదిగోండి మా చెట్టు, ఈ చెట్టు అంతా బాగా కట్ చేయడం వల్ల ఇలా మంచిగా వచ్చిందండి.
తీసుకో, స్లిప్పర్స్ వేసుకో.
ఎండిపోయినవి ఉంటే అవి కట్ చేస్తే తొందరగా ఎర్లీగా మంచిగా వస్తాయి. ఇదిగోండి పోదాం బయటికి వెళ్దాము అనేసి పక్కింట్లోకి వెళ్దాము పూలు కోసుకొని వద్దాము అనేసి దానికి
నువ్వు నీ అవతారం చూడు కాశీ.
చెప్పులేసుకో.
ఒక్కటే అనేసరికి పిచ్చి పడుతుంది ఇంట్లో.
బిట్టు వాళ్ళని విలువ పో.
పాపం స్కూల్ లేదు ఈ మధ్య, కొంచెం వర్క్ వల్ల మేము ఇటు వచ్చాము విలేజ్కి, ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. సో అందుకనేసి అటు వెళ్తుంటే ఇటు వద్దు ఇటు వెళ్దాం రా అనేసి పిలుస్తున్నాను నేను.
ఏ నీ బాల్ ఎవరో ఏడేసిండ్రు, బాల్ ఎవరు సైడ్ కాలంలో వేసి
వస్తుంది. ఇదిగోండి పక్కింట్లోకి వచ్చాము. పువ్వులు అయితే వీళ్ళు బాగా వేశారండి. చెట్లు మొత్తం చెట్లు చాలా బాగున్నాయి. ఇగోండి చుక్క మల్లెలు కనకాంబరాలు రెండు కోసాను. నాకు అల్లి నాకు పెట్టు అన్నది. సో చెట్లకైతే చాలా బాగా పూలు కాస్తాయండి వీళ్ళకైతే కానీ దేవుడికైతే చాలా బాగా సరిపోతాయి డైలీ. సో ఇదిగోండి కోస్తుంది పూలు అయితే అన్నీ పూలు అయితే అన్నీ కోసేసి నా ఒళ్ళో వేసిందండి.
వస్తుంది.
వేసి ఇంకా కనకాంబరాలు కూడా కోస్తుంది. రెండే రెండు మల్లెపూలు ఉన్నాయి. చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. పోయి మల్లెపూల కాలం కదా, సో చాలా బాగున్నాయండి. ఇదిగోండి చుక్క మల్లె చూడు ఎంత మా బాగున్నాయి. ఇవి టూ డేస్ అయినా పూలు బయట పెట్టినా కానీ వాటర్ చల్లి అసలు ఎండిపోవండి, చాలా బాగుంటాయి.
పీక్కున్నా పీక్కుంటున్నామా?
చూడండి ఎప్పుడు ఇక్కడే కోసుకుంటుంటాము మేము దేవుళ్ళకి పూలు.
అవి మొగ్గలు అయిపోయినాయి, వద్దు పీకద్దు. ఇట్లా ఇచ్చిన పూలు పెరుకు.
విలేజ్లో తెలుసు కదండి, ఇట్లా పూలు మొక్కలు వేసుకుంటే కానీ మనం కొనాల్సిన పని ఉండదు దేవుడికి పూజకి కానీ.
మా
సో మనకేం అబ్జెక్షన్ చెప్పరు, కోసుకోమని అంటారు, వద్దు అనే మాట మాత్రం అనరు.
నేను ఇంకా పీకొస్తా.
పల్లెల్లో తెలుసు కదా, టౌన్లో లాగా ఏం కాదండి, సిటీలో లాగా ఇక్కడ అందరు బాగుంటారు.
మా మా ఇవి కొన్ని ఇంకా బాగుంటాయి.
ఇప్పుడు కూడా అందరు మనుషులు అలానే
మా
అవి వద్దు.
అయ్యారులేండి, టౌన్ సిటీ లాగానే అయిపోయింది టౌన్ కూడా.
ఒకరి మీద ఒకటి నమ్మకాలు పోవడము అన్నీ జరిగిపోతున్నాయి. అది ఇంకా కాలప్రమేయం, ఇంకేం లేదు, మన ప్రమేయంలో ఏం లేదు. మనుషులు కూడా అలానే తయారు అయ్యారు. సో ఇవి మేమైతే లేడీ కనకంబరాలు అంటాం దీన్ని. వీటిని మీరేమంటారు చెప్పండి.
ఎందుకు ఊరికి పూలు ఇట్లా చేస్తాండ్రు మీ అత్తోళ్ళు?
చిన్న కనకంబరాలు. సో సో మల్లె చెట్టుకు మొత్తం కట్ చేసి పెట్టారు మల్లె చెట్లన్నీ. ఇంకా సమ్మర్ వస్తుంది కదా, ఉగాది అప్పటికి మంచిగా పూలు పూస్తాయి. ఇదిగోండి ఇంకా బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాము, ఇంటికి వచ్చేసాము.
ఆఫీస్కి అసలు పోకపోతే ఎవరకా?
ఇంటికి వచ్చేసి బెడ్రూమ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను అండి. బెడ్రూమ్ అంతా క్లీన్ చేసుకొని మా కాశ్మీర్ బయటికి వెళ్ళమని చెప్తున్నాను. బెడ్రూమ్ అంతా క్లీన్ చేసేసి తర్వాత హాల్ కానీ క్లీన్ చేసేసాను మొత్తము. ఇంకా అంతా మా అత్తయ్య స్కూల్కి వెళ్ళిన తర్వాత మొత్తం ఇంట్లో పని అంతా చేసేసుకుంటాను. నైట్ యాక్చువల్లీ అంట్లు అన్నీ తోమి పెట్టేసుకుంటా కాబట్టి మార్నింగ్ లేస్తాను, కిచెన్లోకి వెళ్ళిపోయి వంట అన్నీ ప్రిపేర్ చేసేస్తానండి. తర్వాత వచ్చేసి నేను ఇంట్లో పని మళ్ళీ ఆమె వెళ్ళిన తర్వాత నిదానంగా చేసేసుకుంటాను నేను. అంటే మొత్తం ఎక్కడికక్కడ బెడ్రూమ్ అంతా చిందరవందరగా పడేస్తుంది, లేవడమే లేటుగా లేస్తుంది మా పాప. సో అందుకనేసి బెడ్రూమ్ మొత్తం క్లీన్ చేసేసాను నేను.
బ్లూ కలరు కొత్త చెట్టు ఉండాలిగా.
అంటే అప్పటికే టైం నైన్ అయిపోయింది. మా డాగ్ అయితే ఆకలికి అరుస్తుంది ఫుడ్ పెట్టమనేసి. సో నేను తొందరగా అయితే పని అంతా ముగిచ్చేసుకున్నాను. పని ముగిచ్చేసుకొని మా పాపకి ఇంకా స్నానం చేపించేసి దానికి రైస్ పెట్టే అన్నం పెట్టేశాను. ఫుడ్ పెట్టేస్తే అది సైలెంట్గా పడుకుంటుంది. అండి ఇంట్లో పని అయితే చేస్తుంటే, ఇంట్లో ఉన్నామంటే పని చేస్తుంటే వస్తూనే ఉంటుందండి. బయటికి వెళ్తే టకటక మనం చేసుకొని వెళ్ళిపోతాము. బట్ ఇంట్లో కానీ ఉంటే చేసుకోవచ్చు నిదానంగా అనేసి మనకు కూడా బద్ధకం వస్తుంది.
ఆయన కాడికి పోయేస్తాను, పోయి రాకుండా కృష్ణదేవరాయల కాడికి.
అట్లీస్ట్ నాకైతే నైన్ థర్టీ టెన్ కల్లా పని అయిపోతుంది. పని అయిపోయేసి స్నానం చేసేసి నేను కూడా టిఫిన్ అయితే చేసేస్తానండి. అండి ఇంతవరకు అయితే అయిపోయింది పని మొత్తము.
ఆ.
ఇదిగోండి ఆ నైటీల కోసము, నైటీలు అంట ఫ్రాక్స్ అంటారు అవి, హండ్రెడ్ రూపీస్ అని తీసుకుంది. ఆ రెండు వద్దంటుంటే తీసుకునింది.